హలో, మీ పేరు కృష్ణారావు కదండి?
అవునండి.
మీరు పాలకొల్లు నుంచి ఏదైనా వస్తున్నారు?
అవును, మీకెలా తెలుసు?
మీరు రాజలక్ష్మి ఇండస్ట్రీలో పనిచేయడానికి వచ్చారు కదండి?
Yes, correct. ఇంతకీ మీరెవరు?
Hello brother, glad to meet you. నా పేరు ప్రకాష్. మీరు పనిచేయబోయే ఆఫీసులోనే నేను పనిచేస్తున్నాను.
అలాగా, గ్లాడ్ టు సీ you. ఇంతకీ నేను వస్తున్నట్టు మీకెవరు చెప్పారు?
మా ఆవిడ చెప్పింది.
మీ ఆవిడ? మీ ఆవిడకి నేనెలా తెలుసు?
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు రారా.
రా.
ఒరే అంటే ఆశ్చర్యపోతున్నావా? నేను నా ఫ్రెండ్స్ అందరూ ఒరేనా పోతే కొంచెం ఇదిగా ఉంటుంది. అది ఒక్కడే నాకున్న వీక్నెస్.
ఇది నీ రెండో వీక్నెస్సా?
అవునరా, నువ్వు కూడా నన్ను ఒరే అంటే మన ఇద్దరం ఫ్రెండ్స్ అయినట్టే. అనరా,
అలాగేరా. ఇంతకీ మనం ఎక్కడికి పోతున్నట్టు?
ముందు పదా చెప్తాను. కమాన్ విజయ, విజయ <laughs> తీసుకొచ్చేసాను. ఇతనే అతను.
అతనే ఇతనని చెప్పింది నేనే కదండి. ఏమైతేనే మొత్తం మీద తీసుకొచ్చారు. నమస్కారం కృష్ణారావు గారు.
నేను మీకెలా తెలుసండి?
ముందు నువ్వు కూర్చోరా.
ఏమిటి అప్పుడే మీ ఫ్రెండ్షిప్ ఒరే అనుకునే వరకు వచ్చిందా?
మరి
ఒరే అనుకోవడమే కాదండి, ఇప్పటికి రెండు సార్లు మీ ఆయన నా భుజం మీద వాయించడం వరకు వచ్చింది.
భలే వాడిరా.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తెస్తాను.
కమాన్ కూర్చో.
బాబు, ఒరే భలే వాడివిరా నన్ను వాయించక అసలు విషయం ఏంటో చెప్పు.
ఏమిట్రా?
పాలకొల్లు నుంచి హైదరాబాద్ వచ్చే వాళ్ళందరినీ ఇలాగే మీ ఇంటికి తీసుకొచ్చేస్తుంటావా?
ఏరా, నాకేం పని లేదనుకున్నావా? నువ్వు మనవాడు కాబట్టి తీసుకొచ్చాను,
మనవాడా? నేను మీ వాడిని ఎలా అవుతాను?
ఆ విషయం నేను చెప్తాను గానీ ముందు కాఫీ తీసుకోండి.
తీసుకో.
ఏమండి, మన ఊళ్ళో వంకాయల వెంకట్రావు గారు మీకు తెలుసా?
తెలీదండి.
పోనీ బెండకాయల భాస్కరరావు గారు,
వంకాయల వెంకట్రావు గారు, బెండకాయల భాస్కరరావు గారు.
స్వయాన దొండకాయల దామోదరరావు వారికి అల్లుళ్ళు కదరా.
వంకాయలు బెండకాయలు దొండకాయలు అంటే మీకు ఎందుకంత ఇష్టమో నాకు తెలియదు, కానీ అసలు విషయం నేను ఎలా మీ వాడిని అయినా చెప్పరేమిటి?
చెప్పు.
మరేం లేదండి, మా వారు పనిచేస్తున్న ఆఫీస్కి మీరు పాలకొల్లు నుంచి వస్తున్నట్టుగా చెప్పారు. చెప్పారు కదండి.
చెప్పాను చెప్పాను. ఎరా
రెండుసార్లు చెప్పాడు.
మీరేమో సాక్షాత్తు సుందరరామయ్య గారు కొడుకు.
ఏంటి మా నాన్నగారు కూడా మీకు తెలుసా?
మీ నాన్నగారు మాకు బాగా తెలుసండి, కానీ మేమే వారికి తెలియదు.
సరే, నీకు ఈ ఊరు కొత్త కాబట్టి ఇల్లు గిల్లు దొరికే వరకు ఇక్కడే ఉండొచ్చని తీసుకొచ్చాను.
చాలా సంతోషం రా. కొత్తూరులో సొంత మనుషుల స్నేహం దొరకడం నిజంగా నా అదృష్టం.
దాందే ఉందండి. అవును, మీకు ఇంకా పెళ్లి కాలేదండి?
లేదండి, ఇప్పట్లో ఆ ఉద్దేశం కూడా లేదు.
ఎందుకనండి?
ఆ నాకు నచ్చిన అమ్మాయినే నేను ప్రేమించాలని, ఆ ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని, ఇలా కొన్ని రథ సిద్ధాంతాలన్నీ ఏడ్చిపోయాయి.
భలే వాడిరా. విజయ, ఆఫీసు టైం అయింది, వెళ్ళి స్నానం ఏర్పాటు చేయి.
అలాగేనండి.
ముందు కుడికాలు పెట్టు.
పోరా బెదవ చేస్తాను నువ్వు.
రే ఫ్రెండ్స్, ఈ రోజు మన ఆఫీసులో జాయిన్ అయిన ఈ పాలకులు పడుచువాణ్ణి అంటే కృష్ణ గారిని మీకు పరిచయం చేస్తున్నాను.
నా పరిచయం చాలు కానీ ముందు వేడని నాకు పరిచయం చేయి.
ఈయన ఆంజనేయులు గారిని మా అందరికి పెద్ద దిక్కు, మా గుమస్తాలందరికీ కుల పెద్ద.
Please to see you.
వీడు పెద్ద కవి, పాటల దగ్గర నుంచి పద్యాల వరకు
దంచిపారేస్తాన్ అని పొగిడితే పొంగిపోయేవాడు కాదు ఈ కవిరత్న.
వీడి పేరు సారథి, మాకు ఆఫీసర్కి మధ్య వారధి.
ఏది నేరాలు మీటలోనా?
ప్రియవచనములు మాత్రమే.
మిగిలిన వాళ్ళందరినీ మధ్యాహ్నం పరిచయం చేద్దాం గానీ
ముందు మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాస్త చెప్పరా.
ఆఫీస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నాకు తెలుసండి.
ఆ రూల్స్ కాదండి, పాత వాళ్ళకి కొత్త వాళ్ళు టీ పార్టీ ఇవ్వటం మా ఆఫీస్ రూల్స్.
టీ పార్టీ ఏం కర్మండి, ముందు ఇల్లు దొరకనివ్వండి, ఏకంగా డిన్నర్ పార్టీ ఇచ్చేస్తాను.
అందుకే ఈ రోజు నుంచి ఆఫీస్ వదలగానే ఇల్లు వెతకడమే మన డ్యూటీ,
మన ప్రథమ కర్తవ్యం.
అయినచో త్వరలోనే ఒక అద్దె కొంప ప్రాప్తి రస్తు.
జయన్ రా, ఇక రంగంలోకి దుకుదాం.
అలాగే.
అదిగో అదే నీ సీటు, అదే నా సీటు.
ఆహా, ఇల్లు చాలా బాగుందిరా. ఈ ఇంట్లో పోర్షన్ అద్దెకు దొరికితే బాగుంది.
అదేరా నేను చెప్పేది.
ఎవరు కావాలండి?
నమస్కారం అండి. మీ ఇంట్లో ఏదో పోర్షన్ అద్దె ఖాళీగా ఉందని తెలిసి.
నమస్కారం అండి. అది మా వాడికి అద్దెకిస్తారేమో అడగటానికి వచ్చామండి.
కూర్చోండి.
మీరు నిలబడే ఉన్నారు.
మీరు కూర్చోండి.
Thanks.
ఏం పని చేస్తున్నారండి?
రాజలక్ష్మి ఇండస్ట్రీస్ లో మేనేజర్గా పనిచేస్తున్నానండి.
అలాగా, పోర్షన్ ఖాళీగానే ఉందండి. అద్దె మాత్రం నెలకు రెండు వందల రూపాయలు.
పర్లేదండి,
మీకు పిల్లలు ఎంతమంది అండి?
నేను ఇక బ్రహ్మచారినేనండి.
అందులో ఏమాత్రం అబద్ధం లేదండి.
బ్రహ్మచారులకు ఇల్లు కూడా మాకు ఇష్టం లేదండి.
అది కాదండి, నేను బ్రహ్మచారినైనా దేవుడా, అంటే బ్రహ్మచారి అంటే సారీనా?
సారీ అండి.
ఇది ఎక్కడ గొడవరా బాబు.
మీరు చెప్పేదంతా బాగానే ఉంది, కానీ నేను బ్రహ్మచారులకు ఇల్లు ఇవ్వదలుచుకోలేదే.
మీరు ఇలా నిర్ణయం చేసుకుంటే నా పోటీ బ్రహ్మచారులందరూ ఎక్కడ ఉండాలండి? దయచేసి మీ నిర్ణయాలు కొంచెం మార్చుకోండి ప్లీజ్.
అవునండి, మీకు పుణ్యం ఉంటుంది, ఇవ్వండి.
సరే, ఓకే.
అమ్మయ్య, దారికి వచ్చారు.
ఆ రాలేదు, కంగారు పడొద్దు. మీరు ఇంతగా చెబుతున్నారు కాబట్టి నీకు రెండు నెలలు టైం ఇస్తున్నాను. ఈలోగా నువ్వు పెళ్లి చేసుకునిరా, ఇల్లు తప్పకుండా నీకే ఇస్తాను.
రెండు నెలల్లో పెళ్లి చేసుకోవడం అంటే మాట్లాడండి, జీవిత పాత్ర దొరకద్దు. ముందు మీరు ఇల్లు వండి తర్వాత పెళ్లి చేసుకుంటాను.
ముందు నువ్వు పెళ్లి చేసుకునిరా, తప్పకుండా నీకే ఇస్తాను.
ఇది తెలియదు కదా.
ఒరే కృష్ణ, వస్తామండి.
Good morning. Good morning sir.
ఎవరో నువ్వు? నీ పేరేంటి?
నా పేరు చిట్టిబాబు సార్.
ఓహో, ఈ ప్రాంతంలో ఇల్లు ఏమైనా అద్దెకున్నాయా?
ఎవరు కావాలి సార్?
నీకు తెలుసా? చూపిస్తావా? అయితే పద.
గుగ్గు గుగ్గు గుంతుంది, అమ్మమ్మ గుంతుంది,
వీడు ఆట పాట చూస్తుంటే ఆయిల్ కూడా ఎవరన్నా కొట్టేస్తాడేమో.
ఇల్లేనా?
రే పైన కింద.
పైన కింద కింద కింద. అక్కయ్య అక్కయ్య బాలొచ్చారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఎవరు కావాలి?
మీరే కావాలి.
ఏయ్, ఒళ్ళెలా ఉంది?
అదేనండి, మీ ఇంట్లో ఒక పోర్షన్ అద్దెకు ఉందని.
పోర్షణ ఖాళీగానే ఉంది, రండి రండి కూర్చోండి.
బాగుందండి, చాలా బాగుందండి. ఈ ఇంట్లో ఏ పోర్షన్ అండి అద్దెకిచ్చేది?
పోర్షన్ ఏమీ లేదండి, ఒక గది ఉంది. మీరు నాకు నచ్చాలిగా.
నచ్చడమా?
అదేనండి, మీకు పెళ్ళయిందా?
అయిందండి.
అయిందండి.
అయిందా? లేవండి ముందు, లేవండి, బయటికి నడవండి.
అదేమిటండి,
అదంతేనండి, నా ఇల్లు బ్రహ్మచారులకు తప్ప సంసారాలకు అద్దెకివ్వను.
అయింది నాకండి, వీడికి కాదు. పోర్షన్ కూడా కావాల్సింది వీడికే.
అవునండి, నిజంగా నాకు ఇంకా పెళ్లి కాలేదు. దయచేసి నన్ను ఒక ఇంటి వాడిని చేయండి.
అయితే పెళ్ళయిందని ఎందుకు అబద్ధం ఆడారు?
అదే అండి, పెళ్లి కాలేదని చెప్తుంటే ఇల్లేమో పో పో అంటున్నారండి, అందుకని.
చిన్న అబద్ధం ఆడేవండి.
అంతేనండి, నేను ప్యూర్ బ్రహ్మచారినండి.
మాకు కావలసింది కూడా మీలాంటి వాళ్లే. లోపలికి రండి, చూద్దురు గాని. రండి. ఇది బెడ్రూమ్. ఎలా ఉంది?
మీలాగే చాలా అందంగా ఉందండి. బహుశా మీ బెడ్రూమ్ అయి ఉంటుంది.
అవును, మీరెంత ఖర్చు పెట్టినా ఇలాంటి ఇల్లు దొరకదు.
చాలా thanks అండి.
ఈ ఒక్క గదిని బట్టి మా ఇల్లంతా ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు.
ఊహించుకుంటున్నావు ఊహించుకుంటున్నావు. అద్దెంతండి?
అద్దె మాత్రం వంద రూపాయలు.
అద్దె మాత్రం వంద రూపాయలు అంటున్నారు మరి.
అదేనండి, అద్దె కాకుండా మిగిలిన ఖర్చులు.
ఆ ఉంటాయి కదా, నీళ్ళ ఖర్చులని, కరెంటు ఖర్చులు అవి.
ఒరేయ్ అడ్వాన్స్ ఇచ్చేయి.
ఇదిగో ఇచ్చేస్తున్నా, ఇదిగో
దాందే ఉందండి, మిగతా విషయాలు మాట్లాడుకున్న తర్వాత
మాట్లాడుకోండి.
చెప్పండి.
మీరు కొంచెం బయటికి వెళ్తారా?
ఎందుకండి?
ఇంటి ఓనర్ని నేను, అద్దెకుండేది ఆయన. మేము మేము కొన్ని షరతులు మాట్లాడుకోవాలిగా.
పర్వాలేదండి, వాడున్నా పర్వాలేదు, మా మధ్య దాపరికాలేం లేవు.
ఏ ఒంటరిగా ఉంటే మాటలు రావా?
ఒరేయ్ నువ్వు మాట్లాడరా, నేను బయట ఉంటాను.
రేయ్, బావగారిని బయటికి తీసుకెళ్లి మాట్లాడుతూ ఉండు.
పద.
వెళ్ళరా.
ఏమిటలా వణికిపోతున్నారు? కూర్చోండి.
అదే ఇక్కడ అండి మీ షరతులు ఏవో గబగబా చెప్పేస్తే.
ఏమిటా తొందర? నాకా వెనక ముందు ఎవ్వరూ లేరు. మీరు తోడు నీడుగా ఉంటారని మీకు ఈ గది అద్దెకిస్తున్నాను.
అలాగేనండి.
నా మొదటి షరతు, మీరు ఒక సంవత్సరం దాకా పెళ్లి చేసుకోకూడదు.
అదేమిటండి?
పెళ్లి చేసుకుంటే జీవితంలో ఏ ఆనందం ఉంటుందో చెప్పండి.
కరెక్ట్, నా మనసులో మరి చాలా కరెక్ట్గా చెప్పారు.
అదేమిటి అలా లేచి నిలబడిపోయారేమిటి?
పాపం మీకు నిద్ర వస్తున్నట్టుందేమో.
అబ్బే అదేం లేదండి, కూర్చోండి.
పొద్దు నుంచి తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, పట్టు.
నా రెండో షరతు, మీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
లేదండి,
ఒకవేళ ఉన్నా మీరు ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడికి రాకూడదు.
అసలు అలాంటి గొడవే నాకు లేదండి.
ఈ ఇంటికి వచ్చిన కుర్రాళ్ళని నా సొంత మనుషులాగా చూసుకుంటాను.
అలాగా, thanks అండి.
మనలో మనకు thanks ఏమిటండి?
అమ్మో, అర్థమైపోయింది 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 రే అర్థమైపోయింది, నాకేం అర్థమైపోయింది.
ఏమిట్రా, నాకు ముందే అర్థమైపోయిందిరా.
ఏమండి ఏమండి ఏమండి?
అమ్మో.